రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Balu all solution channel. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు చూస్తున్న ఈ వరి పంట MTU-1290, ఇది MTU 1010ki ప్రత్యామ్నాయమైన రకం అండి. ఈ రకాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇది రబీకి ఖరీఫ్కి అనుకూలమైన పంట. కానీ ఈ 1010 అనేది వర్షాకాలంలో అధికంగా పెరగడం వల్ల, అదేవిధంగా పెరిగి గాలి వర్షం వచ్చినట్లయితే జారి అంటే పడిపోయే గుణం ఎక్కువ దీనికి ఉంటుంది. దానివల్ల రైతుకి అధికంగా దిగుబడి తగ్గేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో 1290 MTU 1290 అనే రకాన్ని, నూతన వరి రకాన్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. నేను ఈ వెరైటీ మొన్న వర్షాకాలం మొన్న యాసంగి పంటకి వేశాను. నేను ఒక 3 ఎకరాలు వరి వేశానండి. వేస్తే దీనికి ఎరువుల యాజమాన్యం స్టార్టింగ్ నుంచి ఏ విధంగా చేశానో, నాకు ఈల్డింగ్ ఎలా వచ్చింది అనే విషయాన్ని పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. నాటి దీన్ని 25 రోజులకి నాటు వేశానండి. అదేవిధంగా నాటిన 10 రోజులకి dap 50 కిలోలు, 20 కిలో urea 30 కిలోలు, దీంతోపాటు saaf కార్బనిజం మ్యాంకోజెబ్ కలిపి వేశాను. రెండో దఫాలో 20-25 రోజుల దశలో 20-20-0-13 urea 30 కిలోలు, అదేవిధంగా agri humic granules ఎకరాకు 5 కిలోలు, agri-82, వీటితో పాటు council active ఎకరాకి 60 గ్రాముల చొప్పున 1.5 అంటే 1.5 ఎకరాకి 90 గ్రాముల చొప్పున కలిపి ఎరువులోనే మిక్సింగ్ చేసి వేశానండి.
30 రోజుల దశలో మాకు హెవీగా ఎండలు ఉండడం వల్ల మైట్స్ అనేది సోకడం జరిగింది. దానికి obaran కలిపి స్ప్రే చేశాను. మళ్ళీ ఎలాంటి తెగులు అనేటివి లేవు. మూడవ దఫా 35 రోజులు దశలో cms calcium magnesium sulphate sulphur ఒక బ్యాగు, urea ఒక 30 కిలోలు కలిపి మూడో దఫా ఫెర్టిలైజర్ వేసానండి. ఈ మూడో దఫా వేసిన తర్వాత పురుగు అనేది, పచ్చ పురుగు, తెల్ల పురుగు అనేది అటాక్ అవ్వడం జరిగింది. దీనికి indaxicorb అంటే తక్కువ రకంలో ఎక్కువ రిజల్ట్ వచ్చే పెస్టిసైడ్ అండి ఇది. indaxicorb అనేది స్ప్రే చేయడం జరిగింది. దాంతోపాటు acephate 75% ఉండేది వేశాను. నాలుగో దఫా వచ్చేసి mop muriate of potash 2 ఎకరాలకి ఒక బ్యాగు, urea వచ్చేసి ఒక 20 కిలోలు. ఎండలు అధికంగా ఉండడం వల్ల మాకు మోంపిప్పు అంటే మూగ తెగులు అనేది అటాక్ అవుతుంది. దానికి ఎకరాకి 8 కిలోల చొప్పున కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ అదమ్మ కంపెనీ వాళ్ళది ఎకరాకి 8 కిలోల చొప్పున కలిపి వేసాను. ఇక్కడ వరకు ఫెర్టిలైజర్ వేసే దశ అయిపోయింది. లాస్ట్ దఫాలో పాము పొడకి contaf plus, వడ్లు షైనింగ్ రావడానికి bheem ట్రైసైక్లజోల్ ఇటు వరకు చేశాను. నాకు ఈల్డింగ్ వచ్చేసి ఎకరాకి 77 కిలోల 77.5 కిలో ఒక బ్యాగ్ మాకు. మాది నెల్లూరు ఏరియా. నాకు 45 బ్యాగులు, 45 బస్తాలు ఒక ఎకరాకి ఈల్డింగ్ వచ్చిందండి. ఈ రకం అనేది పడిపోలేదు, గింజ రాలేదు, వడ్లు షైనింగ్ మంచిగా వచ్చింది, వెయిట్ మంచిగా వచ్చింది. రైతుకి ప్రతి ఒక్కరికి అనుకూలమైన పంటగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు నేను చెప్పిందే కాకుండా నేను ఒక జెన్యున్గా ఒక రైతుగా నేను ఫీడ్బ్యాక్ ఇస్తున్నానండి. మీరు మంచి వెరైటీ ఏదైనా ఉంటే నాలుగు దగ్గర అన్వేషించి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు.
మున్ముందు ఇట్లాంటి వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఎలాంటి వీడియో కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియో గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. Thank you అండి. నమస్కారం.